మెంటాడ మండలాన్ని మన్యం జిల్లాలోకి వెళ్ళిపోతుందనే ఉద్దేశంతో గతంలో మనం ఎన్నో ధర్నాలు, కార్యక్రమాలు చేశాం. అందులో భాగంగా అప్పటి వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటికీ కూడా ప్రతిపక్ష పార్టీ అయినటువంటి తెలుగుదేశం నాయకుల ఇంటికి కూడా వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. ఆ సందర్భంలో ప్రస్తుత మంత్రి గారు అయినటువంటి గుమ్మడి సంధ్యారాణి ఇంటికి కూడా వెళ్ళడం జరిగింది. మేడం గారు ఒకటే చెప్పారు, ఆ టైంలో మీరు అధికార పార్టీలో ఉంది కాబట్టి మీరు ముందుకు వెళ్ళండి, మా చేతిలో ఏమీ లేదు, మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి మీ వల్ల అవుతుందని మేము వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు అందరం కలిసి వెళ్ళాం. వెళ్ళేటప్పుడు మాతో పాటు మిగతా నాయకులు కూడా వచ్చారు, ఆ విషయాన్ని చెప్పారు. ప్రస్తుతం మేము ప్రతిపక్ష పార్టీలో ఉన్నాం. ప్రతిపక్ష పార్టీలో ఉండేటప్పుడు ఇప్పుడు ప్రతిపక్షము పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు అధికార పక్షంలోకి వచ్చారు కాబట్టి గతంలో మేమవని మా నాయకులు అవని కూడా అందరూ కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని చేశాం. అలాగే ప్రస్తుతం మీరు అధికార పార్టీలో ఉన్నారు కాబట్టి మీరు మేము అందరం కలిసి కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. అంతేకాకుండా మీ యొక్క భావం ఏదైతే ఉందో అందరికీ తెలియజేయవలసింది కూడా తెలియపరచవలసిందని కూడా కోరుచున్నాం.